ప్రస్తుత మున్సిపల్ ఎన్నికల్లో జగిత్యాల జిల్లాలో డెబ్బై శాతం వరకు ఓటింగ్ నమోదైంది. జిల్లాలోని కోరుట్ల, జగిత్యాల, మెట్పల్లి మున్సిపాలిటీకి ఎన్నికలు జరిగాయి. కోరుట్ల మున్సిపాలిటీలో ముప్పై మూడు వార్డులుండగా జగిత్యాలలో యాభై, మెట్పల్లిలో ఇరవై ఆరు వార్డులున్నాయి. జిల్లాలో మున్సిపల్ ఓట్ల లెక్కింపుపై దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి బండి రవీందర్ అందిస్తారు. రవీందర్, చెప్పండి, జిల్లాలో ఓట్ల లెక్కింపు ఎలా జరుగుతుంది? పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు పూర్తయిందా?
త్రిమూర్తులు, మనం జగిత్యాల జిల్లాలో చూసుకున్నట్టయితే మనకు ఐదు మున్సిపాలిటీలు ఉన్నాయి. జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, ధర్మపురి, రాయికల్ మున్సిపాలిటీలు ఉన్నాయి. సో ఆ రాయిక ధర్మ జగిత్యాల వచ్చేసి మనకు యాభై వార్డులు ఉన్నాయి. కోరుట్లలో ముప్పై మూడు వార్డులు, మెట్పల్లిలో ఇరవై ఆరు వార్డులు, రాయికల్లో పన్నెండు, అదేవిధంగా ధర్మపురిలో పదిహేను వార్డులు ఉన్నాయి. సో ఈ పదిహేను వీటన్నిటి కూడా దాదాపు మనకు నూట ముప్పై ఆరు వార్డు స్థానాలు ఉన్నాయి. ఈ నూట ముప్పై ఆరు వార్డు స్థానాలకు మొన్న జరిగినటువంటి ఎన్నికలు విజయవంతంగా పూర్తి కావడంతో ఈ రోజు జిల్లాలోని ఎస్కేఎన్ఆర్ కళాశాలలో కౌంటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కౌంటింగ్ లో దాదాపు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మనకు జగిత్యాలలో యాభై వార్డులకు గాను మూడు రౌండ్లలో ఈ మూడు రౌండ్లకు పదిహేడు టేబుల్స్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా కోరుట్లలో ముప్పై మూడు వార్డులు ఉన్నాయి. ఈ ముప్పై మూడు వార్డులకు ఆ మూడు రౌండ్లకు పాటు పదకొండు టేబుల్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా మెట్పల్లిలో వచ్చేసి మనకు ఇరవై ఇరవై ఆరు వార్డులకు మూడు రౌండ్లకు పోతూ తొమ్మిది టేబుల్ ఏర్పాటు చేశారు. సో ఇట్లా అన్ని మున్సిపాలిటీలకు టేబుల్స్ ఏర్పాటు చేశారు. సో ఉదయం మనకు ఎనిమిది గంటలకు ప్రారంభమైంది ఈ యొక్క కౌంటింగ్ అనేది. ముందుగా పోస్టల్ బ్యాలెట్ అనేది లెక్కించడం జరుగుతుంది. సో ఈ పోస్టల్ బ్యాలెట్ లో మనకు ఐదు వందల ఎనభై ఏడు ఓట్లు పోలయ్యాయి. సో దీనికి సంబంధించి ఇంకా అంటే ఫలితం రావాల్సి ఉంది. ఇప్పుడే కౌంటింగ్ అనేది ప్రారంభమైంది, ఎనిమిది గంటలకు ప్రారంభమైంది. సో ఎస్కేఎన్ఆర్ కళాశాల ప్రాంగణంలో వచ్చేసి మనకంతా కూడా పోలీస్ సెక్యూరిటీ మధ్య ఎవరైతే వస్తున్నా ఇక్కడ క్షుణ్ణంగా పరిశీలిస్తూ ప్రతి ఒక్కరిని ఆ ఇటు పార్టీ అభ్యర్థులను కావచ్చు, లేకుంటే పోలీస్ సిబ్బందిని కావచ్చు, ప్రతి అందరినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి లోపలికైతే పంపించడం జరుగుతుంది. సో ఇప్పుడైతే మనకు మామూలుగా ఓట్ల లెక్కింపు అనేది ప్రారంభమైంది. లోపలికి వచ్చేటువంటి అభ్యర్థులకు కావచ్చు, లేకుంటే మిగతా వాళ్ళందరూ
రవీందర్, అక్కడ కొన్ని సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించిన నేపథ్యంలో కౌంటింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేకంగా బందోబస్తు చర్యలు ఏమైనా తీసుకున్నారా?
మనకు మున్సిపాలిటీలు వచ్చేసి చాలా తక్కువగా అంటే మామూలుగా కొన్ని సమస్యాత్మకమైనటువంటి గతంలో జరిగినటువంటి ఎన్నికల దృష్ట్యా చూసుకుంటూ ఆ ప్రస్తుతం ఉన్నటువంటి వాటిని కొన్ని సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ కేంద్రాలను జిల్లా ఎస్పీ గారు గుర్తించారు. సో దానికి అనుగుణంగానే జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దాదాపు ఈ కౌంటింగ్ కేంద్రం వద్ద నాలుగు వందల యాభై మంది పోలింగ్ సిబ్బందితో కౌంటింగ్ అనేది కొనసాగుతుంది. సో ఉదయం ప్రారంభమైనటువంటి కౌంటింగ్ ప్రస్తుతం అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది. మధ్యాహ్నం వరకు ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. సాయంత్రం రెండు నుంచి మూడు నుంచి నాలుగు గంటల మధ్య పూర్తి స్థాయి ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. త్రిమూర్తులు.
Thank you Ravinder.